నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, సోదరీమణులారా, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే మీకు వీడియో అర్థం అవుతుంది. నేను ఏం చెప్తున్నా ఈ పూట అని మీకు అర్థం అవుతుంది. మీరు ఒక లైక్ చేసుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ కుటుంబ సభ్యులకి. ఓకే, ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలిసే ఉంటుంది. వన్ ఫోర్ త్రీ అనగానే ఏంటి? ముఖ్యంగా ఈ కాలేజీ పిల్లలకి బాగా తెలుసు. వన్ ఫోర్ త్రీ అంటే I love you అని అనుకుంటారు. ఇది ఒక ఫ్యాన్సీ నెంబరు, ఇది ఒక మంచి ఫ్యాన్సీ నెంబర్, ఇది మం దీన్ని ప్రతి ఆడపిల్లకి చెప్పొచ్చు అనుకుంటారు. కానీ మీరు అనుకున్న వన్ ఫోర్ త్రీ అది కాదు. ఇది ఒక section nineteen sixty one one forty three of one అనే ఇది ఒక సెక్షన్. దీనిలో ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ మీరు రిటర్న్స్ వేసిన వాళ్ళకి, లేదా ఐటీఆర్లు, లేకపోతే ఇంటి పన్నులు అన్ని రాయితీలు, ఇంటి అద్దులు రాయితీలు, మన నిర్మలా సీతారామన్ చెప్తుంది కదా అన్ని రాయితీలు వస్తున్నాయని. ఆ రాయితీలన్నీ కూడా మీకు ఇన్కమ్ ట్యాక్స్ ఇప్పుడు రూల్స్ మారిపోతున్నాయి. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ రూల్స్ మారిపోతున్నాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటి దాన్ని వన్ ఫోర్ త్రీని ఆఫ్ వన్ని మళ్ళా మార్చేశారు. రెండు వేల ఇరవై ఒకటికి ఒకటిలో వన్ ఫోర్ త్రీ మళ్ళా పెట్టి మళ్ళా మార్చేసి ఆదాయం పన్నుని ఇష్టం వచ్చినట్టుగా వసూలు చేస్తున్నారు. ఎప్పుడూ జరిగిన ఆదాయాన్ని ఇప్పుడు చూపిస్తున్నారు, ఇప్పుడు ఇస్తున్నారు. ఇరవై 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 ఒకటి ఆదాయం ఎప్పుడు చూపించాలి? ఆ నోటీసు నీకేమన్నా తేడా ఉంటే ఇరవై ఒక ఇరవై ఇరవై ఒకటిలో చూపించాలి. కానీ అప్పుడు చూపించారంట. మూడు నెలలు తర్వాత చూపించాలి, నెల రోజులు లేదంటే మూడు నెలలు. ఆ తర్వాత ఆ రిటర్న్స్ గురించి కానీ ఆ అద్దుల గురించి కానీ, ఇప్పుడు ఇప్పుడు కొంతమంది వ్యాపారులు ఉన్నారు, అద్దులు కడతారు. అద్దుల్లో కూడా టీడీఆర్ కట్ అవుద్ది. టీడీఆర్లు ఆ టీడీఆర్లు వాళ్ళకి తిరిగి వస్తాయి అనే నమ్మకంతో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో రాస్తారు. ఇన్కమ్ ట్యాక్స్లో అనేకమైన లొసుగులు ఉన్నాయి. ఆ లొసుగులన్నిటిని ఇప్పుడు బ్యాంకులో ఫర్ ఎగ్జాంపుల్ ఫిక్స్ ఎఫ్డి ఉంది నీకు ఒక యాభై లక్షలకి టీడీఆర్ కడితే టీడీఆర్ బ్యాంకులో పలానా మార్చి ఎండింగ్ కల్లా మార్చి నెలలో నువ్వు టీడీఆర్ ఫామ్ లెవెన్ ఉంటుంది, ఆ లెవెన్ కంప్లీట్ చేసి ఇస్తే నీకు ఇన్కమ్ ట్యాక్స్ కటింగ్ అవ్వదు. లేదంటే దరిదాపుగా లెవెన్ పర్సెంట్ కట్ అయిపోద్ది. ఇట్లా రకరకాల రకరకాల జిమ్మిక్స్, మోసాలు, మాయలు ఉన్నాయి. ఇవన్నీ ఎవరికి పబ్లిక్ తెలియదు. కోటీశ్వర్లు కోట్లు కోట్లు గడిచేసిన వాళ్ళు కోట్లు గడిచేస్తున్నారు. పేదవాడికి ఇన్కమ్ ట్యాక్స్ పని లేదు. వాడు ఎంత సంపాదించినా ఆ రోజు తెచ్చుకున్న సీసా గట్టిగా గుద్ది ఇప్పదీసి గడ గడ గ్లా గ్లాస్లో పోసుకొని లేకపోతే నోటితో పీకి గడగడ తాగేసిన వాడికి డబ్ డబ్బులు కౌంట్ లేక రాదు. ఎవడన్నా మెతుకు మెతుకుపోతే బతుకుపోద్ది, మెతుకుపోతే బతుకుపోద్ది అని జాగ్రత్తగా దాచుకొని, పిల్లలు వెనకాల పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, తల్లిదండ్రులు ఉన్నారు, మనం కుటుంబం గౌరవం, మన తల్లిదండ్రులు ఒక స్థానాన్ని సంపాదించారు, ఆ స్థానం నిలబెట్టుకోవాలి అని ఎదురు చూసే వాళ్ళకి ఇలాంటి సమస్యలన్నీ తలపోటు, తల పగిలిపోయే సమస్యలు. వన్ ఫోర్ త్రీకి ఇంకా ఛాన్స్ లేదు. I love you అని చెప్పడానికి కనీసం పెళ్ళాం పిల్లలకు కూడా I love you చెప్పే ఛాన్స్ ఉండదు. ఇవన్నీ తెలియకుండా one four three one four three అనుకుంటారు. వన్ ఫోర్ త్రీ అంటే అది అది కాదు, ఈ ట్యాక్స్ నీ వన్ ఫోర్ త్రీ అంటే నేను మీ అందరికీ పంచుతా, వన్ వన్ నేను గవర్నమెంట్, ఫర్ నీకు, త్రీ పంచుతా అని అర్థం కింద కొంతమంది చెప్తున్నారు. అయితే ఇప్పుడు మీరు సరే వన్ ఫోర్ త్రీ నోటీస్ వచ్చింది, ఏ దేనికి వచ్చింది నోటీసు? మీ మొబైల్ నంబరు లేకపోతే మీ ఈమెయిలు, మీరు ఈమెయిల్ ఐడి పెడతారు, అడు అడుగుతుంది. ఇది మీ ఈమెయిల్ ఐడి అడిగితే ఈమెయిల్ ఐడిలో మీ అడ్రస్ అక్కడ పెద్ద స్టైల్గా ఈమెయిల్ ఐడి పంపిస్తారు. లేదంటే మీ మొబైల్ నెంబర్ అడుగుద్ది, మీ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. ఏమొస్తుంది? మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిందని ఓ కంగారు పడిపోయి రావుగోపాలరావు గారు చెబుతారు, ఓ బెదిరిపోయి డొక్కలోని బొక్కలన్నీ బయట చెప్పేసుకొని పరుగులు తీసేసుకొని ఆ ఆ అని అల్లు రామలింగయ్య గారు పక్కనే అంటూ ఉంటాడు. అలా కాకుండా దయచేసి ఆ వచ్చిన దాన్ని ఒక చదువు తెలిసిన వాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికైనా వెళ్ళి తీసుకెళ్ళి, లేకపోతే మీకే చదువు వస్తే శుభ్రంగా చదివి, క్షుణ్ణంగా చదివి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి లెటర్ రాయడం, లేకపోతే మీకు దగ్గరలో ఉన్న ఆడిటర్ దగ్గరికి వెళ్ళి ఇది ఏంటి అని అడిగి చూపించుకుంటే వాళ్ళు చెప్తారు మీకు. చెప్పితే దాన్ని పట్టుకొని మీరు క్లియరిటీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇరవై నాలుగులో ఇరవై ఇరవై నాలుగులో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చేసిన వాళ్ళకి ఇరవై ఐదుకి వస్తుందంట. మీకు మీకు ఏమన్నా అమౌంట్లు రిటర్న్ వచ్చాయి కానీ, మీకు ఏమన్నా అమౌంట్లు మీరు మీరు సరిగ్గా కానీ ఫామ్లు ఫిల్ చేయకపోయినా దాని తాలూకా డీటెయిల్స్ అన్నీ ఇస్తాడు. మీరు ఓ నాకు నాకు నోటీస్ వచ్చింది one four three one four three అని ఓ కంగారు పడిపోయి మా లవ్ నాకు ఉత్తరం రాసింది, మా లవ్ నాకు ఉత్తరం రాసి రాసింది అని కుర్రాడు కంగారు పడిపోయినట్టుగా పడిపోకుండా గవర్నమెంట్ దగ్గర ఇన్కమ్ ట్యాక్స్ నాకు రిటర్న్స్ నోటీస్ వచ్చింది అని ఓ బెదిరిపోవాల్సిన అవసరం లేదు. దాంట్లో ఏమిచ్చాడు, మిమ్మల్ని ఏ ఏ విషయం మీద అడిగాడు, ఏ ఏ సెక్టార్లో మిమ్మల్ని ఇంటి పన్ను కట్టలేదు అని కట్టావు కానీ దాని రసీదు పెట్టలేదు అని పెట్టాడా, దాని ఇంటి ఇంటి అద్దె కట్టాను దాని రసీదు పెట్టలేదా, అసలు ఏమి ఫీజు స్కూల్ ఫీజులు కట్టాము దానికి రసీదులు పెట్టలేదా, అసలు ఏం చేసావు అనేది క్లియర్గా దాని ఇంట్లో రాసి వస్తుంది. నువ్వు టెన్షన్ పడి నువ్వేదో నువ్వు చెప్ప చెప్పకూడదు కొన్ని అన్నీ చెప్పేసి చెప్పాల్సి అన్ని చెప్ మానేసి ఇలాంటి పనులేం చేయక్కర్లా. అర్థమవుతుందా మీకు? దయచేసి వన్ ఫోర్ త్రీ అంటే I love you కాదు, ఇది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని నైన్టీన్ సిక్స్టీ వన్ వన్లో యాక్ట్ ప్రకారంగా వన్ ఫోర్ త్రీ ఇన్ఫ ఇన్ఫర్మేషను మీకు ఇస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ని మీరు క్షుణ్ణంగా చదివి, మీరు ఇప్పుడు దేశంలో ఒకప్పుడు చదువుకునే వాళ్ళు తక్కువ ఉండేవారు. ఒకప్పుడు ఒక ఉత్తరం వచ్చిందంట ఒక ఊళ్ళో, ఒక పల్లెటూరులో అల్లుడు అత్తవారింటికి వెళ్ళాడంట. వెళ్తే ఏంట్రా ఉత్తరం వచ్చింది చదవమంటే అందరూ మీ అల్లుడు బాగా చదువుకున్నాడంట కదా, మీ అల్లుడికి ఇవ్వండి ఉత్తరం అన్నాడంట. ఆడు ఉత్తరం పట్టుకుని చిన్నమ్మా పెద్దమ్మా చిన్నమ్మా పెద్దమ్మ అని ఏడుస్తున్నారు. ఆయన చూసి ఆడి భార్య, ఆడి భార్యను చూసి అత్త మామలు అందరూ ఏడుస్తున్నారు. ఏంట్రా అని కాసేపు చిన్నమ్మ అంటున్నాడు, కాసేపు పెద్దమ్మ అంటున్నాడు. ఏంట్రా బాబు అని అటు నుండి వెళ్ళిపోయేవాడు నాలాంటి తెలివి తక్కువడు ఊరుకోకుండా ఏమైందయ్యా ఎందుకు ఏడుస్తున్నారు ఏంటి అని అడిగాడంట. అంటే వాడు మా అల్లుడు ఏడుస్తున్నాడండి చిన్నమ్మ పెద్దమ్మ అని. ఆడు పలక మీద నేర్చుకున్నప్పుడు చిన్నమ్మ రా పెద్దమ్మ రాశాడంట, ఈ ఉత్తరంలో చిన్నమ్మ రాశారంట, అందుకని ఏడుస్తున్నాడు. వారి పెచ్చమహారా మహారాజేశ్వరి ఈ మా మామయ్య గారికి అందరూ బాగున్నాం, అంతా బాగున్నారు, అది ఈ సంవత్సరం పంటలు బాగా వచ్చినాయి, అది బాగుంది, లేకపోతే మా మా మనవరాలకు పెళ్ళి అని అన్ని వివరంగా ఇస్తుంటే అది వదిలేసి మా చిన్నమ్మా పెద్దమ్మా చిన్నమ్మా పెద్దమ్మా అంటే అలా కాదు. కాబట్టి అవన్నీ మానేసి చదువు రాని వాళ్ళకి కాకుండా చదువు వచ్చిన వాళ్ళు తెలివి తెలివైన వాళ్ళకి ఇస్తే దాని గురించి క్షుణ్ణంగా మీకు చెప్తారు. మీకు మీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా భయపడకుండా దానికి సమాధానం ఇస్తే మీకు ఇన్ఫర్మేషన్ పూర్తిగా వస్తుంది. కాబట్టి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching me channel, మా ఛానల్.